Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఫిల్మ్ ఇండస్ట్రీ గురించి ఒకసారి మాట్లాడదాం. చాలా మంది క్యారెక్టర్ ఆర్టిస్టులు ఫిల్మ్ ఇండస్ట్రీలో చ- ఆ, ఇప్పుడు ప్రెజెంట్ చూస్తే మన తెలుగు ఆర్టిస్టుల కంటే కూడా బయట నుంచి, ముంబై నుంచో చెన్ ఆ, చెన్నై నుంచో ఎక్కడి నుంచో తెచ్చి పెట్టుకుని చేపిస్తున్నారు. ఆ, తెలుగులో ఇంత టాలెంటెడ్ ఆర్టిస్టులు ఉన్నప్పటికీ కూడా ఎందుకు బయట నుంచి తీసుకొస్తున్నారు?
అడిగావా? చాలు, ఇదొక్కటి చాలబ్బా, ఇదొక్కటి చాలు, ఇక వేరే క్వశ్చన్ అవసరం లేదు.
<laughs> అయ్యో సార్, నార్మల్గా అడిగాను సార్ నేను.
అంటే వాస్తవంగా ఇక్కడ ఇక్కడ వాళ్ళని పెట్టుకుంటే ఆర్టిస్ట్ లేరని కాదు, తెలుగులో ఉన్నారు. అలిగేషన్స్ ఎక్కువ ఉంటాయి మా మా అందరికీ కొంచెం. ఎందుకంటే చుట్టాలు ఇక్కడే ఉంటారు, ఫ్రెండ్స్ ఇక్కడే ఉంటారు, తర్వాత అన్నీ మన ఆధీనంలో ఉంటాయి ఇక్కడ. అంటే నేను నాకు వేరే ఆవిగేషన్స్ ఉంటాయి. అదే ఇప్పుడు మీరు చెన్నై పోయి ఉద్యోగం చేయండి, వేరే ఏముండదు. సబ్ శుభ్రంగా హాస్టల్లో ఉంటే హాస్టల్లో ఉంటారు, చక్కగా చక్కగా ఆఫీస్కి వెళ్ళిపోతారు, ఇంకా వేరే పెట్టుకోరు. అదే ఇక్కడ బొమ్మంటే ఆ అమ్మాయి ఫోన్ చేస్తుంది, ఈ ఫ్రెండ్ ఫోన్ చేస్తాడు, మమ్మీ ఫోన్ చేస్తుంది, అన్నయ్య ఫోన్ చేస్తాడు, తమ్ముడు ఫోన్ చేస్తాడు, డిస్టర్బ్ అవుతావు. ఇప్పుడు వాళ్ళు వచ్చారనుకోమ్మా, వాళ్ళు వచ్చారనుకో, వాళ్ళకు ఒక అకామిడేషన్ ఇస్తారు, ఆ అకామిడేషన్లో ఉంటారు. నిజంగా మాకంటే ముందు వస్తారు వాళ్ళు లొకేషన్కి.
Okay, time to time.
ఎందుకంటే వాళ్ళకు వేరే ఉండదు ఇక్కడ, ఎవరితో మాట్లాడాలి వాళ్ళు. ఇప్పుడు ఫోన్లు వచ్చి సచ్చినాయి కాబట్టి ఇప్పుడు ఫోన్ చేస్తాడు, అది ఫోన్లో డ్రైవింగ్ చేస్తూ మాట్లాడుకుంటూ వస్తాడు, ఫిజికల్గా ఉండదు. అంటే కొన్ని అలిగేషన్స్ తగ్గి అతనికి అతను వచ్చిన పని షూటింగ్ నాదే, అర్థమైందమ్మా? నాకు చెప్పలేకపోవచ్చు నేను. వచ్చిన షూటింగ్ నా పని ఏంటి, షూటింగ్ హైదరాబాద్ వచ్చా, షూటింగ్ చేసుకుందామని ఆలోచనలోనే ఉంటాడు ఆ కుర్రోడు.
ఓకే.
మన మా వాళ్ళు ఏంటంటే ఇక్కడ పుట్టి పెరిగి ఇక్కడ ముప్పై ఏళ్ళ నుంచి తెలుగువాడిగా ఉన్నాం అనుకో, మనకు చాలా రకాలైన అబ్లిగేషన్స్ ఉంటాయి. ఎవడో ఫోన్ చేస్తాడు, బాబాయ్ ఆ పోలీస్ స్టేషన్లో ఎవరో పట్టుకున్నారు, కాస్త ఎవరైనా తెలిసిన వాళ్ళు చెప్పమంటాడు, లేకపోతే ఇంకోటి అంటాడు ఇంకోటి అంటాడు.
అప్పుడు తెలుగు ఆర్టిస్టులను కూడా చాలా మంది చెన్నైయో ముంబయో తీసుకెళ్లి వాళ్ళు కూడా యాక్ట్ చేయించుకుంటే అయిపోతుంది కదా సార్. అప్పుడు మీకు కూడా ఎటువంటి అలిగేషన్స్ ఉండవు. మరి ఎందుకు వాళ్ళు ఛాన్సెస్ ఇవ్వట్లేదు?
వాళ్ళు ఆ ఫస్ట్ నుంచి అక్కడ ఒక రూల్ ఉంది, మన దగ్గర లేదు. చాలా కొన్ని కొన్ని స్టేట్స్లో రానివ్వరమ్మా అదర్ ఆర్టిస్టులని.
ఎస్. అండ్ ఇప్పుడిప్పుడు కొంతమంది మన శృతి గారి హస్బెండ్ కానివ్వండి, అండ్ కొంతమంది ఆర్టిస్టులు మాత్రం మలయాళంలో, తమిళ్లో బిజీ అయిపోయారు.
తమిళ్లో కన్ దేంట్లో ఏదో స్టేట్లో రానివ్వరు, నాకు పెద్ద నాలెడ్జ్ లేదు కానీ కొన్ని స్టేట్స్లో రానివ్వరు. అది కొంచెం ఇబ్బందికరం ఇక్కడున్న ఆర్టిస్టులకు పాపం.
ఇప్పుడు బాలీవుడ్లో తీసుకుంటే ఏంటంటే వాళ్ళు ఎవరైనా కానీ అక్కడున్న వాళ్ళతోనే యాక్ట్ చేయించుకుంటారు.
అవును
వాళ్ళు ఎవరైనా కానివ్వండి, తెలుగు నుంచో తమిళ నుంచో వాళ్ళు తీసుకెళ్ళి యాక్ట్ చేయించుకోరు. వెళ్ళినా కానీ చాలా తక్కువ అక్కడ నిలబడ్డం.
అవును,
అండ్ కాకపోతే ఏంటంటే ఇప్పుడిప్పుడు వేరే వేరే ఇండస్ట్రీస్ అన్నీ కూడా కొంచెం మిక్సప్ అయిపోయి ఇన్వైట్ చేస్తున్నాయి అందరూ ఆర్టిస్టులని.
గ్లోబ్ గ్లోబ్
అండ్ ఎస్పెషల్లీ తెలుగు ఇండస్ట్రీలో మాత్రం అందరినీ welcome చేస్తారు. అది ఎప్పుడైనా మీకు కొంచెం ఏమైనా అనిపిస్తూ
అనిపిస్తుంది అనిపిస్తుంది. ఎందుకంటే మరి ఎంతమంది ఉన్నారమ్మా తెలుగు ఆర్టిస్టులు పాపం. దౌర్భాగ్యం ఏంటంటే ఇదివరకు హీరోయిన్ని తెచ్చేవాళ్ళు, తర్వాత హీరోలను తెచ్చారు. ఇప్పుడు మమ్మీ డాడీలను తెస్తున్నారు, తెస్తున్నారు. తర్వాత ఇంకా సపోర్టెడ్ క్యారెక్టర్లు కూడా వాళ్ళనే పెడుతున్నారు.
అంటే మీకేంటంటే ప్రత్యేకంగా భాష నేర్పించాల్సిన పని లేదు.
పని లేదు,
ప్రాంప్టింగ్ ఇవ్వకపోయినా మీరు చెప్పేసేస్తారు.
మీరు చెప్పారు. అవును,
వాళ్ళకేంటంటే భాష నేర్పించాలి, మధ్య మధ్యలో అందించాలి.
చాలా ఉంటుంది, కష్టమే మరి.
కష్టం కదా చెప్పాలంటే.
అదే ఇప్పుడు అట్లా అలవాటు. ఇప్పుడు మొత్తం నీకు ఇప్పుడు ఒక సీరియల్, మా సీరియల్ లాంటిది తీసుకున్నాను అనుకో, వాళ్ళే ఎక్కువ మంది, తెలుగు వాళ్ళు ఒకళ్ళిద్దరమే ఉన్నాం, మిగతా అంతా వాళ్ళే ఉన్నారు. అయినా చాలా ఫ్రెండ్లీగా ఉంటారు,
ఓకే. ఉండాల్సి వస్తుంది.
చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. అట్లే లేదు, మా ఫ్రెండ్లీగా ఉంటాం, అట్లేం లేదు. వాళ్ళు కూడా జాగ్రత్తగానే ఉంటారు. ఒక్కొక్కళ్ళు ఎవరో క్రాక్ ఉంటారు, వాళ్ళ క్రాక్ వాళ్ళు క్రాక్ లాగానే ఉంటాం మామూలుగా. మిగతా మిగతా వాళ్ళంతా చాలా బాగుంటారు. దీనివలన తెలుగులో ఉన్న ఆర్టిస్టులకు కొంచెం ప్రిఫరెన్స్ తగ్గిందన్న మాట మాత్రం వాస్తవం.
చాలా మంది లేడీస్ ఇంతకుముందు సీరియల్ ఆర్టిస్టులతో ఇంటర్వ్యూస్ చేసేటప్పుడు చాలా మంది సీనియర్ ఆర్టిస్టులు చెప్పే మాట ఇది. మాకేం తక్కువైందని బెంగుళూరు నుంచి అమ్మాయిలను తీసు <laughs> అంటే అన్నీ ఎక్కువ అంటే టాలెంట్ గురించే కదా మీరు మాట్లాడుతున్నారు.
అన్నీ ఎక్కువైనాయని. అవును, టాలెంటే ఎక్కువ, ఏది అతి ఉండకూడదు కదా.
ఓకే. సో, బెంగుళూరు నుంచి తీసుకొస్తున్నారు అని చెప్పి అంటున్నారు. వాళ్ళకి భాష రాదు.
అవును అవును అవును,
కొంతమందికి యాక్టింగ్ రాదు. ఇప్పుడు కానీ ప్రతి హిట్ సీరియల్‌లో కూడా ప్రతి హీరోయిన్ కూడా బెంగుళూరో
అందరు వాళ్ళే. మా మా వాళ్ళు ఎవరంటే చిన్న చిన్న క్యారెక్టర్లు
మదర్ క్యారెక్టర్స్, ఆహ్, అత్త క్యారె
వాళ్ళని కూడా తెస్తున్నారు. అన్ని మొత్తం అదర్ స్టేట్స్ నుంచే తెస్తున్నారు. మా షూటింగ్కి వస్తే మన ఆంధ్రాలో ఉన్నట్టు ఉండదు, ఏదో కా బెంగళూరులోనో లేకపోతే కేరళలోనో ఉన్నట్టు ఉంటుంది.
ఓకే. మీరు బెంగుళూరు, కేరళ వెళ్ళి అక్కడ షూట్ చేస్తున్నారు.
మేము ఇప్పుడు అదే అయినట్టు ఉంటుంది.
పోనీలెండి సార్. ఇక్కడ ఆనందించాల్సిన విషయం ఏంటంటే అట్‌లీస్ట్ టెక్నీషియన్స్ అయినా ఇక్కడ వాళ్ళున్నారు.
అది కూడా మాట్లాడదాం మామూలుగా. ఇది ఎప్పుడు మారుద్దో తెలుసా? ఇప్పుడు ప్రొడ్యూసర్ యొక్క దృక్పథం ఏంటి? ఏమైనా ఏమో ఇక్కడ ఉన్నోడు పెట్టుకుంటే వాడికి వంద యావిగేషన్లే, టైంకు రాడు, సాయంత్రం నేను తొందరగా ఇంటికి వెళ్తానంటాడు, డబ్బింగ్ రమ్మంటే రాడు, ఊరికి ఎందుకు మాకు గోల, అందుకే మేము వాళ్ళని తెచ్చుకుంటా ఉంటాడు.
ఓహ్!
ఇదంతా ఎప్పుడు మారుద్దంటే రేపు ఛానల్లో ప్రొడ్యూసర్ని కూడా ఇతర స్టేట్ల నుంచి తెప్పించాలి.
హ్మ్.
అర్థమైందమ్మా?
యాహ్! యాహ్!
మీరొద్దు మాకు, మాకు కన్నడ నుంచి వచ్చిన ప్రొడ్యూసర్ కావాలంటారు. అప్పుడు వాళ్ళు మాకు సపోర్ట్ చేస్తారు. ఏ ఎట్ట తెస్తారు, ఇక్కడ ఉన్నాం కదా ప్రొడ్యూసర్స్, మేము ఇంత గొప్ప వాళ్ళు ఉన్నాం కదా, మరి మా మేము మమ్మల్ని ఎందుకు మీరు యాక్సెప్ట్ చేయరు అన్నప్పుడు మళ్ళీ మా సపోర్ట్ తీసుకుంటారు. ఏ మనందరం ఒకటి అవుదాంరా అంటారు. అప్పటి వరకు వెయిట్ చేయాలి.
ఇంత బాగా చెప్తున్నారు. ఎప్పుడైనా పర్సనల్ ఎక్స్‌పీరియన్స్ జరిగిందా సార్ మీకిలాంటిది?
<laughs> జరుగుతాయిగా, ఏ కాదు అవన్నీ.
జరుగుతాయా? ఓకే. కాకపోతే బయటకి రావంతే.
ఇప్పుడు నొప్పి నీ దనకు వస్తే నన్ను సపోర్ట్ అడుగుతావు, లేదంటే ఓర్చుకోవాలరా, మందు రాసుకోవాలరా, నిద్రపోవాలరా ఇవి చెప్తావు.
<chuckles> అదే నొప్పి తగిలిన ప్రొడ్యూసర్స్ ఉన్నారా అయితే?
ఉంటారు, మారుతూ ఇప్పుడు వస్తున్నారు కదా బాంబే నుంచి ప్రొడ్యూసర్స్.
ఎస్ ఎస్
బాంబే నుంచి ప్రొడ్యూసర్స్ వస్తున్నారమ్మా, వెళ్తున్నాయి.
కూడా కార్పొరేట్ లెవెల్స్ లో వెళ్తున్నాయి కదా!
నీకు నీకు ఇప్పుడు మేము ఏదైనా సమ్మె చేస్తే ప్రొడ్యూసర్స్ వీళ్ళు రారు. ఏదైనా ప్రొడ్యూసర్స్ మీటింగ్కి మా మీటింగ్ మా వాళ్ళు పోయి అడిగితే, ఇప్పుడు మా వాళ్ళు కొట్లాడే వాళ్ళు చాలామంది ఉన్నారు, మీరు మా ఆర్టిస్టులతోనే చేయమని. ప్రొడ్యూసర్ ఆర్గ్యుమెంట్ ప్రొడ్యూసర్ది అదే ఇదే, నువ్వు నువ్వు టైం రావు, నీ రెమ్యూనరేషన్ ఎక్కువ, నీకు ఆ పనులు ఉంటాయి ఈ పనులు ఉంటాయి.
ఆర్గ్యుమెంట్ అంటే ఎలాగా?
ఆ కుర్రోడు అనుకో ఆ లాడ్జీ కోసం రూమ్లో ఉంటాడు, చక్కగా పొద్దున్నే వస్తాడు, అతని పని అతను చేసుకొని వెళ్తాడు, ఇంకా వేరే ఉండవు. ఇప్పుడు ఏమైందో తెలుసా, కమింగ్ డేస్లో మొత్తం వాళ్ళే అవుతారు కదా, వాళ్ళు రేపు టైంకి రావటం మానేస్తారు.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు అన్ని ఛానల్స్లో వాళ్ళే ఉన్నారు, అన్ని సీరియల్స్ సీరియల్స్లో వాళ్ళే ఉన్నారు, వాళ్ళ కమ్యూనిటీ పెరిగింది. ఏ ఈరోజు పార్టీకి పోదామే, ఈరోజు పబ్బుకు పోదామే, ఈరోజు అక్కడికి పోదామని వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుని పొద్దున్నే రావటం లేట్ చేస్తారు.
అవును.
Wait, everything comes same place వస్తుంది. It will take some time.
Yes. కొంచెం
అర్థమైంది నేను చెప్పింది? ఇప్పుడేం మమ్మల్ని అంటున్నారు కదా మీరు అది ఇది అని.
అవును.
రేపు వీళ్ళంతా ఎక్కువ అయ్యే కొంది వీళ్ళంతా ఒక సర్కిల్ అయ్యి వాళ్ళంతా గ్రూప్ ఉంటుంది. కన్నడ ఆర్టిస్ట్ గ్రూప్ అను, తమిళ ఆర్టిస్ట్ గ్రూప్ అను, హీరోస్ గ్రూప్ అని ఉంటాయి. ఏ tomorrow we're going to party come, night night నిద్రపోతారు, పొద్దున్నే రాలేరు. ఇదివరకు ఆ పరిస్థితి లేదు, ఎందుకంటే ఒక్కడే ఉండేవాడు.
నిజమే సార్. నేను రీసెంట్‌గా ఒక సీరియల్ సెట్‌కెళ్తే అక్కడ తెలుగు ఆర్టిస్ట్‌లు ఒక ముగ్గురు నలుగురే కనపడ్డారు.
అవునవును
మిగతా వాళ్ళందరూ అంటే ఇంటర్వ్యూస్ తీసుకోవడానికి ప్రాబ్లమ్ ఏమైందంటే వాళ్ళతో ఇంగ్లీష్‌లో మాట్లాడితే గాని ఇంటర్వ్యూ వర్కౌట్ అవ్వలేదు.
అవును.
ఆహ్, అయితే కన్నడ వాళ్ళు లేకపోతే కేరళ వాళ్ళు ఉన్నారక్కడ. నాకు అదే అర్థం కాలేదు. ఇంతమంది ఆర్టిస్టులు ఉండి ఇక్కడ మొత్తం ఎక్కడ చూసినా గానీ వీళ్ళే కనపడుతున్నారేంటి? మన తెలుగు ఆర్టిస్టులు అందరూ సీనియర్ ఆర్టిస్టులు ఉన్నారు. వాళ్ళు చాలా చిన్న క్యారెక్టర్స్ కాపోతే.
ఎంత మంచి ఆర్టిస్టులు ఉన్నారమ్మ తెలుగులో, అయ్యో బాబోయ్, చెప్పుకుంటూ పోతే చాలా మంది ఉన్నారు.
మీ ఫేవరెట్ ఎవరు సార్ ఇండస్ట్రీలో? అంటే మీకు చాలా సన్ సన్నిహితులు అనేవాళ్ళు.
ఏది సీరియల్స్
సీరియల్స్.
ఆర్టిస్ట్లా ప్రొ ప్రొడక్షనా ఎట్లా?
ఆర్టిస్ట్.
ఆర్టిస్టులు చాలామంది ఉన్నారమ్మ. సూర్యతేజ గారు, ఇట్లా చెప్పుకుంటూ చా సూర్యతేజ బాగా మాకు మంచి క్లోజ్గా ఉంటాడు.
ఓకే.
అదే ఇప్పుడు మా దాంట్లో గుప్తా క్యారెక్టర్ వేస్తున్నాడు. తర్వాత ప్రవీణ్ గారు, శ్రీరామ్ అన్న, వీళ్ళంతా మాకు చాలా క్లోజ్గా ఉంటారు. ఇంకా మిగతా చా ఆల్మోస్ట్ అందరూ బాగా షేర్ చేసుకునే వాళ్ళే ఉంటారు.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.